ఆ తల్లి గొప్పతనం ఎక్కడుందంటే, దుర్గా అని ఒక ఆయన ఆర్తితో అన్నాడు. ఆయన ఏదో బెంగతో ఉన్నాడు, ఏదో భయంతో ఉన్నాడు, ఏదో బాధతో ఉన్నాడు. దుర్గే స్మృతౌ హరసి భీతిమశేష జంతోహో, ఎవరో ఒకరికి కాదుట, అశేష ఎన్ని కోటాను కోట్ల మంది అయినా కానివ్వండి, నమ్మి దుర్గా అమ్మా అన్నాడు అనుకోండి, అలా అన్నటువంటి వాళ్ళు ఎన్ని కోటాను కోట్ల మంది అయినా సరే వాళ్ళ యొక్క భీతిని భయాన్ని ఆమె తీసేస్తుందట. దుర్గే స్మృతౌ హరసి భీతి మశేష జంతో స్వస్యై స్మృత మతిమతీవ శుభాం దదాసి. ఆయనకేం కష్టం లేదు, ఆయన సుఖంగా ఉన్నాడు, హాయిగా ఉన్నాడు, ఆయన అమ్మని తలుచుకోకుండా ఉండడు. అందుకని ప్రతిరోజు అవకాశం ఉన్నప్పుడల్లా అమ్మా దుర్గా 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 అంటూ ఉంటాడు. అప్పుడు ఏం చేస్తుందట, మంచి బుద్ధినిస్తుందట. ఇవ్వడమే కాదు, ఆయన కీర్తివంతుడు కావడానికి ఆయన ఎందు అట్లా ఆలోచన దొంతరలుగా ఎన్నో మంచి శుభ సంకల్పములు చేయించి వాటిని కార్యములుగా మార్చగలిగిన దక్షతనిచ్చి ఇన్ని చేసిన వాడన్న కీర్తిని కట్టపెట్టి యశస్విని అవుతుంది. అందుకని స్వస్యై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. ఆ తల్లి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య, నువ్వు తప్ప ఎవరమ్మా ఇచ్చేది? దారిద్ర్యమును లేదన్న మాటని ఆమె తీసేస్తుంది.